Sri Rama chandrude Pelli Kumarudu సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. అందాల రాముని అపురూప జానకి పరిణయం జరిగిన శుభదినం. శ్రీ రామ చంద్రుడే పెళ్లి కుమారుడు సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. పచ్చనైన పందిళ్ళు నింగికెగసెను - చక్కనైన పీటలు భూమి నిండెను //2// పచ్చనైన పందిళ్ళు నింగికెగసెను - చక్కనైన పీటలు భూమి నిండెను //2// సన్నాయి మ్రోగెను కోకిలలు పాడెను - సంతోష జలధిలో జనులంత మునిగెను //2// కనులార తిలకించు భాగ్యము కనివిని ఎరుగని పరిణయం. శ్రీ రామ చంద్రుడే పెళ్లి కుమారుడు సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. దశరథుని ఆనందం అంతులేనిది - జనకునికి సంతోషం పట్టరానిది //2// దశరథుని ఆనందం అంతులేనిది - జనకునికి సంతోషం పట్టరానిది //2// ముగురమ్మలందరూ మురిసెను ఈ దినం - సాకేతమాయెను సరదాల సంబరం //2// ముక్కోటి దేవతలే మురిసెను చల్లని వరములే కురిసెను //2// Sri Rama chandrude Pelli Kumarudu సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. రామునిపై ముత్యాలు నీలమాయెను - జానకిపై రతనాలు జాలువారెను //2// రామునిపై ముత్యాలు నీలమాయెను - జానకిపై రతనాలు జాలువారెను //2// రామయ్య చూపులు సీతమ్మ నవ్వులు మెరిసెను మెరుపులు కురిసెను పువ్వులు //2// ఆనంద జలధిలో మునగగా అందరూ వందనం చేయగా శ్రీరామచంద్రుడే పెళ్లి కుమారుడు - సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. ధర్మానికి ప్రతిరూపం రఘురాముడు - సహనానికి ప్రతిరూపం సీత జానకి //2// ధర్మానికి ప్రతిరూపం రఘురాముడు - సహనానికి ప్రతిరూపం సీత జానకి //2// ఆదర్శ దంపతి లోకాల సంపతి ఇక్ష్వాకు సన్నిధి ఆపదలో పెన్నిధి - ఆదర్శ దంపతులకు హారతి రాముని నామమే మనగతి. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమారుడు - సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు //2// అందాల రాముని అపురూప జానకి పరిణయం జరిగిన శుభదినం.